దర్శించుకోవడం జరిగింది కుటుంబ సమేతంగా. ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, సకల ఐశ్వర్యాలతో ఉండాలని, ఈ రాష్ట్రం అన్ని విధాల గౌరవనీయ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో డెవలప్ కావాలని ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది.
దంపతులు మాత్రమే తలంబ్రాలు స్వామివారి దగ్గర అమ్మవారి పాదాల దగ్గర వడ్డించాలి. నెక్స్ట్ దంపతులు పైకి లేయాలి.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ధర్మం, సత్యం, సమానత్వం అనే విలువలని సమాజానికి బోధించడం జరిగింది. ఆయన కాలజ్ఞానం మనం భవిష్యత్తుపై అవగాహన మాత్రమే కాకుండా ధర్మ ధర్మ మార్గంలో నడిపించేందుకు సందేశాన్ని కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఆయన సతీమణి గోవిందమాంబ మా అమ్మ ప్రాతిపత్యం, సహనం, భక్తికి ప్రతిరూపం. ఆమె జీవితం ప్రతి మహిళకి ఒక ఆదర్శం. ఈరోజు ప్రతి ఒక్కరూ వారి యొక్క పనుల్లో బిజీగా ఉండటం, స్ట్రెస్ వాటిల్లో ఈరోజు ప్రతి ఒక్కరూ టెంపుల్స్కి పోవటం, భగవంతుడిని ప్రార్థించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈరోజు గవర్నర్ ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఉన్న అన్ని టెంపుల్స్ని పునరుద్ధరించడానికి, భక్తి భావాన్ని పెంచడానికి ఎంతో కృషి చేస్తున్నారు. నెల్లూరు సిటీలో ఎమ్మెల్యేగా ఈరోజు అటు గౌరవనీయ మంత్రివర్యులు రామనారాయణ గారు, ఎన్వైర్న్మెంట్స్ మినిస్టర్ గారు, వారి యొక్క సపోర్ట్తో ఈరోజు నెల్లూరులో ఉన్న అనేక టెంపుల్స్ని యాక్చువల్ రెనోవేట్ చేస్తున్నాం. అదేవిధంగా వేణుగోపాల స్వామి టెంపుల్ అయితే మొత్తం కన్స్ట్రక్షన్, రీకన్స్ట్రక్షన్ చేస్తూ ఫౌండేషన్ అయిపోయింది. వన్ అండ్ హాఫ్ ఇయర్లో దాన్ని పూర్తి చేసేట్టుగా చేయడం జరిగింది. అక్కడ ఉన్న కోనేరు నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నప్పుడు అది భయంకరంగా ఉండింది. దాన్ని దాదాపు ఆరు కోట్ల రూపాయలతో దాన్ని రెనోవేట్ చేసాం. ఈరోజు ఎండోమెంట్ మినిస్టర్ మన జిల్లా నుంచి ఉండటం వల్ల కూడా ఈరోజు టెంపుల్స్ అన్నింటి బాగా పునరుద్ధరించడానికి ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా నెల్లూరులో ఉన్న టెంపుల్స్ని చేస్తాము. ఎవరికి సమస్యలు ఉన్న టెంపుల్స్లో కలిస్తే ఈ ప్రభుత్వం ఖచ్చితంగా వారికి సహాయపడుతుందని తెలియజేస్తుంది. Thank you.
లోపల.
లోపల.